నమస్తే. వయం ఏతం కార్యక్రమం సంభాషణ సంస్కృతస్య వికాసాయ, భవతాం సర్వేషాम् अपि మనోవికాసాయ, మనోల్లాసాయ, జ్ఞానదానాయ చ సమర్పయామः. సంభాషణ సంస్కృత విషये యుష్మాకం హృదయేషు మనస్సు బుద్ధిషు చ శ్రద్ధాబీజాని వప్తుం సంభాషణ సంస్కృతం వార్తావాహిని మీడియా సమర్పయతి. ధనప్రేషణ సంఖ్య ఫోన్ పే నెంబర్ 9849641892, 9849641892. ధన్యవాదः. నమస్తే. చిలకమర్రి లక్ష్మీనాథాచార్యः సంస్కృత భారతి ఉపాధ్యక్షः, ప్రముఖः వక్తా, కవిః, పండితः, ఋషిः, నాయకः, పరోపకార పరాయణः, నిరంతర సంస్కృత భాషా గురుశిష్యానాం శ్రేయోభిలాషీ చ అస్తి. సంభాషణ సంస్కృతస్య వికాస విషये జనేషు చైతన్యం ఆనేతుम् అద్య తెలంగాణస్య సంస్కృతం తెలుగు పండితాన్ జనాంచ ఉద్దిశ్య అద్భుతం దివ్యం భవ్యం భాషణం దత్తవాన్, మార్గదర్శనం చ కృతవాన్. వయం సావధానేన శృణ్మః. సంభాషణ సంస్కృతం మీడియా వికాసాయ ఆర్థికం సాహాయ్యం కుర్వంతు. ఫోన్ పే నెంబర్ 9849641892, 9849641892. ధన్యవాదः.
ఆత్మీయులందరికీ నమస్కారం. సకల భాషలకు జనని సంస్కృతము, ఈ యొక్క ప్రసిద్ధమైన వాక్యం. భారతదేశంలోని భాషలన్నిటికీ కూడా సంస్కృత భాష మాతృభాషగా అనాదిగా అందరూ గుర్తించిన విషయం దాదాపు అందరికీ తెలుసు. కేవలం భారతీయ భాషకే కాదు, అనేక పరిశోధనల ద్వారా తెలిసిన విషయం, ప్రపంచంలోని ఎన్నో భాషలకు సంస్కృత భాష మాతృస్థానంలో ఉన్నది. వాటి యొక్క పదకోశానికి సంస్కృత యొక్క ధాతువుల్లో మూల రూపాలకు వెళ్ళినట్టయితే అనేక పదకోశానికి కూడా మూలం సంస్కృత విషయం మనకు ప్రపంచానికి తెలిసి వస్తుంది కూడా. అయితే అలాంటి యొక్క సంస్కృత భాష భారతీయ జీవన విధానాన్ని, భారతీయ సాంస్కృతిక జీవన పద్ధతిని, భారతీయ శాస్త్ర సాంకేతిక విషయాలన్నింటినీ కూడా ఆధ్యాత్మికత అనే పేరుతో అనేక రచనల ద్వారా అనేక మంది మహనీయులు అటు రసాయన శాస్త్రం కానివ్వండి, భౌతిక శాస్త్రం కానివ్వండి, భూగోళ శాస్త్రం కానివ్వండి, ఖగోళ శాస్త్రం కానివ్వండి, వైద్య శాస్త్రం కానివ్వండి, ఇలా మానవ జీవనానికి అవసరమైన అన్ని రకాల శాస్త్ర సాంకేతిక రంగాల్లో అనేక మంది మహనీయులు, ఒక నాగార్జునులు కానివ్వండి, ఒక కణాదులు కానివ్వండి, ఒక వరాహమిహిరులు కానివ్వండి, ఇలా ఎందరో మహనీయులు అనేక రకమైన శాస్త్రార్థ గ్రంథాలు రాసిన విషయం కూడా మనకు తెలుసు. ఒకనాటి రోజుల్లో ప్రపంచంలో భారతదేశం తక్షశిల, నలంద లాంటి విశ్వవిద్యాలయాల ద్వారా ప్రపంచంలోని విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించి విశ్వగురు స్థానంలో ఉన్న విషయం కూడా మనకు తెలుసు కూడా. కానీ కారణాలు ఏవైతే అనేక కారణాల వల్ల దాదాపు ఒక 1000 సంవత్సరాలు బానిసత్వం అనుభవించిన సందర్భంగా ఈ భారతీయ సంస్కృతిని అంతా కూడా మనం మర్చిపోయిన విషయము తెలుసును. మన సంస్కృత భాష తిరిగి అధ్యయనంలో లేని విషయం కూడా తెలుసు. అనభ్యాసే విషం విద్య. ఏదైనా సరే అభ్యాసంలో లేకపోతే ఆ భాష క్షీణించిపోతుంది, వ్యవహారంలో కనిపించదన్న విషయం మనకు తెలుసు. కానీ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దురదృష్టం కొందరు పాలకుల యొక్క వ్యక్తిగత విచారాల మేరకు సెక్యులర్ ముసుగులో మళ్ళీ సంస్కృతాన్ని ప్రవేశపెడితే ఇన్నాడు వ్యవహారంలో లేదు, కఠినమైన భాష, దానిలో ఇతర మతాల వాళ్ళు ఏమైనా అనుకుంటారు అనేటువంటి ఒక సంతృప్తీకరణకు కట్టుబడిన ఒక వ్యక్తులు వాళ్ళు అడ్డుకున్న కారణంగా జాతీయ భాషగా ఆనాడు కాలేకపోయింది. భారత జాతీయ భాష ఏ భాష కావాలి అని ఓటింగ్ జరిగినాడు హిందీకి సంస్కృతానికి సమానంగా ఓటింగ్ జరిగిన విషయం మనకు తెలుసును. మా ఆనాటి రాష్ట్రపతి మాన్యులు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు వారి సంస్కృత భాష మీద ఉన్న అపారమైన గౌరవంతో తన యొక్క కాస్టింగ్ ఓటును, ఏదైతే ప్రధానమైన యొక్క ఓటు హక్కును సంస్కృత భాషను పరిరక్షించే విషయంలో ఉపయోగించుకోవడానికి సిద్ధపడితే ఆనాటి ప్రధాని నెహ్రూ గారు ప్రస్తుతం వద్దండి, తర్వాత మనం సాధించుకుందాం అని నెహ్రూ గారి ఒత్తిడి మేరకు రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క ఆ ప్రధానమైన యొక్క ఓటు హిందీ భాషకు ఇవ్వడం కారణంగా హిందీ మనకు జాతీయ భాషగా ఏర్పడింది. అయితే హిందీ పట్ల కానీ ఇతర భాష పట్ల కానీ ఎవరి పట్ల కూడా మనకి వ్యతిరేకత లేదు. కానీ భారతీయమైన సంస్కృతిని మనం బయటకు తెచ్చుకోవాలన్నా అనేక మంది మహర్షులు, అనేక మంది తపోధనులు వాళ్ళ యొక్క తపశ్శక్తితో, సాధనాశక్తితో, ప్రతిభతో, ప్రజ్ఞానంతో శోధించి పరిశోధించి కనుక్కున్న అనేక విషయాలు ఏ గ్రంథస్థం చేయబడ్డాయో అలాంటి విషయాలు మళ్ళీ అధ్యయనంలోకి వచ్చి వాటిల్లో పరిశోధనలు సాగితే తప్ప భారతీయ విజ్ఞాన శాస్త్రం ఎందు సమాజానికి తెలిసే అవకాశం లేదు. కానీ దురదృష్టవశాత్తు స్వాతంత్ర్యానంతరం సంస్కృత భాష పఠన మాధ్యమాల్లో పెట్టకపోవడం కారణంగా ఉద్యోగ ఉపాధి అనే దృష్టితో సమాజం భాషను ఎంచుకుంటున్న కారణంగా సంస్కృత భాష గత 75 ఏళ్లుగా మరుగున పడిపోయింది. చాలా వరకు సెక్యులర్ మేధావులు చేసే దుష్ప్రచారం సంస్కృత భాషలో ఏమీ లేదని, సంస్కృత భాష బ్రాహ్మణ భాష అని, అందులో కేవలం మంత్రశాస్త్రం మాత్రమే ఉంది అని ఇలాంటి ఒక దుష్ప్రచారం చేసిన కారణంగా ఈనాటి సగటు మేధావులు కూడా అదే నమ్మి సంస్కృత భాషను అధ్యయనం చేయడానికి ముందుకు రాలేకపోయారు. అయితే మనం ప్రభుత్వాలను నిందించకుండా, ఎవరి మీద ఎలాంటి నెపం లేకుండా మనం మన భాషను రక్షించుకోవాలి అని సంస్కృత భారతి లాంటి అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా దేశంలో సంస్కృత భాషను మళ్ళీ వ్యవహార భాషగా తీసుకురావాలి అన్న ప్రయత్నంతో అనేక రకాల మాధ్యమాల ద్వారా గత 30-35 ఏళ్ళుగా ప్రయత్నం చేస్తున్నది. అందులో భాగంగానే సంస్కృత భారతి కూడా స్వచ్ఛందమైన కార్యకర్తలను వేలాది మందిని తయారు చేసేసి దశ దినేషు సంస్కృతం అన్న పద్ధతిలో సాధారణమైన వ్యవహార భాషగా సంస్కృతాన్ని 10 రోజుల్లో ప్రయత్నం చేస్తే మాట్లాడవచ్చును అన్న ఒక ఆత్మవిశ్వాసాన్ని సమాజంలో నిర్మాణం చేయడం కొరకు దశ దిన సంభాషణ శిబిరాలు వేల కొద్ది, లక్షల కొద్ది దేశమంతటా, మన విదేశాల్లో సుమారు 30 దేశాల్లో కూడా శిబిరాల ద్వారా ఓ సంస్కృతం ఇంత సులభమైందా అన్న భావన కూడా నిర్ణయం చేయడం జరిగింది. అంతేకాదు, ఆ తర్వాత సంభాషణతో మిగతకుండా సంభాషణ ద్వారా శాస్త్ర పరిజ్ఞానం కూడా అధ్యయనం చేసి మన శాస్త్రాల్లో ఉన్న అనర్థమైన విషయాలు బయటికి తేవాలి అనే ప్రయత్నం ద్వారా కూడా ఈ రంగంలో కూడా అనేక సంవత్సరాలుగా సంస్కృత భారతి ప్రయత్నం చేస్తూ అనేక విషయాలు తెలుస్తుంది. ఇటీవల మనం ప్రైడ్ ఆఫ్ ఇండియా అనే ఒక పుస్తకాన్ని, ఒక విలువైన పుస్తకాన్ని సంస్కృత భారతి ప్రచురించింది. భారతీయ ధర్మశాస్త్రాల్లో సైన్స్ ఏ విధంగా నిక్షిప్తం చేయడంతో ఇవాళ ఒక ఫార్ములా మీరు ఒక 10-15 నిమిషాల్లో ప్రదర్శించే ఫార్ములాను సంస్కృత సాహిత్యంలో ఒక శ్లోకం ఆవిష్కరించేటువంటి ఒక అనేక సూత్రాలు సూత్రీకరించి వాటి వ్యాఖ్యానంతో ఆంగ్ల సంస్కృత మాధ్యమంగా ప్రైడ్ ఆఫ్ ఇండియా అన్న పేరుతో చాలా విలువైన గ్రంథాన్ని కూడా ప్రచురించి సమాజంలో సంస్కృతం అంటే కేవలం వైదికమైన భాష మాత్రమే కాదు, యజ్ఞయాగాది బ్రాహ్మణ సంబంధమైన భాష కాదు, ఇందులో అనేకమైన మానవ జీవనానికి అవసరమయ్యే శాస్త్ర సాంకేతిక రంగానికి అవసరమైనంత శాస్త్రీయ సైన్స్ విషయ పరిజ్ఞానం ఉన్నది అనే విషయం కూడా సమాజం ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటుంది. ఆ కారణంగా గత 70 సంవత్సరాలుగా విలువైన సమయం మనము మన భావితరం కోల్పోతున్నాం కాబట్టి ఇక ముందైనా జాగృతమై మనదైన మాతృభాష, భారతీయుల మాతృభాష, మనం మాట్లాడే ప్రాంతీయ భాష, మనం తెలుగు వాళ్ళం, మన ప్రాంత భాష మాతృభాషగా చెప్పుకుంటున్నాం, అది తెలుగు. తెలుగు ఉండాల్సిందే, తెలుగు మాధ్యమం చదవాల్సిందే, తెలుగులో వ్యవహారం చేయాల్సిందే, తెలుగులో గ్రంథ రచనలు జరగాలి, తెలుగుకి ఎవరూ వ్యతిరేకం కాదు. వాళ్ళ సంస్కృత పాఠాలు చెప్పేట సంస్కృత పాఠాలు అందరూ కూడా తెలుగు వాళ్ళు అనే విషయాన్ని మనం గ్రహించగలగాలి. అయితే ఆ విధంగా ఇవాళ సమాజం సంస్కృత భాష పట్ల జాగృతమై తమ పిల్లల్ని భవిష్యత్తులో సంస్కృతం చదివించాలి అన్న కోరిక ప్రబలంగా ఇటీవల కనిపిస్తుంది. ఆ కారణంగా అనేక మంది విద్యార్థులు సంస్కృతాన్ని రెండవ భాషగా ఇంటర్మీడియట్ తీసుకునేటువంటి స్థితి వాళ్ళ ఏర్పడింది కూడా. ప్రాథమిక దశలో ప్రాథమిక మాతృభాషలోనే విద్యాబోధన జరగాలి అన్న రాష్ట్ర విద్యా ప్రణాళిక భాగంగా 10వ తరగతి నిర్బంధంగా తెలుగు ఉండాల్సిందే. ఆ తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చేసిన తర్వాత ఇంటర్మీడియట్లో రెండవ భాషగా తెలుగు, సంస్కృతం, హిందీ, అరబిక్, ఫ్రెంచ్ ఇలా కొన్ని భాషల్ని మన రాజ్యాంగం చట్టమే అనుమతించింది. ఆ చట్టాల మేరకు ఎవరి ఇష్టం వచ్చిన భాష వాళ్ళు ఆప్ట్ చేస్తున్నారు. ఆ పద్ధతిలో ఇటీవల రెండవ భాషగా సంస్కృతం తీసుకోవాలన్న కోరిక చాలా మంది వ్యక్తమైన కారణంగా మనం కూడా ప్రభుత్వాన్ని సంపర్కం చేయడము, ప్రభుత్వం కూడా అందుకు అంగీకరించి ప్రస్తుతం ఎక్కడైతే ఉందో అక్కడ కళాశాల నుండి యొక్క సంఖ్యను తెలపండి అని, అలాగే కొత్తగా ఏ ఏ కళాశాలలో ఎక్కడ విద్యార్థులు చదవాలనుకుంటున్నారో అలాంటి యొక్క వివరాలు కూడా తెలిపినట్టయితే ఇందులో కూడా తప్పనిసరి అవసరమైన సంఖ్యలో సంస్కృత పండితుల యొక్క ఉద్యోగ నియామకాలు చేపడదాం అన్న ఉద్దేశం చేత ఇటీవల ఒక సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. దాన్ని ఇవాళ హర్షించాల్సింది పోయి, తెలుగువాడు చాలా హర్షించాల్సింది పోయి, దురదృష్టం ఇవాళ దాన్ని వ్యతిరేకిస్తున్న యొక్క పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంతేకాదు, ఇటీవల పత్రికల్లో వచ్చిన ఒక విషయం, ఒక మహా మేధ, నా దృష్టిలో చాలా గొప్ప మేధావి, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖకు అధ్యక్షులుగా వ్యవహరించిన వారు డాక్టర్ ఎల్లూరు శివారెడ్డి గారు. నేను వారిని చాలా గౌరవిస్తాను. వారికి కూడా సంస్కృతం పట్ల అమితమైన గౌరవం ఉంది, నాకు ఆ విషయం తెలుసు. కానీ ఇవాళ కేవలం ఏదో చిన్న విషయాలు అడ్డుగా పెట్టేసుకుని సంస్కృతం చదవడం వల్ల ఏమి ప్రయోజనం అనే దురదృష్టం పదప్రయోగం చేశారు. అది చాలా బాధ కలిగిస్తుంది. సంస్కృతం వల్ల ఏమి ప్రయోజనం అని చెప్పడంలో అర్థం లేదండి. సంస్కృతం చదవడం వల్ల మన భారతీయత కలుగుతుంది, భారతీయ శాస్త్ర విజ్ఞానం బయటకు వస్తుంది, భారతీయత దృష్టికోణం ఏర్పడుతుంది. నేను భారతీయుడిగా పుట్టాను అన్న గర్వం మనలో వస్తుంది. మన ధర్మాన్ని, దేశాన్ని, సంస్కృతిని రక్షించుకోవాలన్న భావ్యావేశ నిర్మాణం కూడా జరుగుతుంది. ఆ విధంగా ప్రపంచంలో భారతీయుల యొక్క గొప్పతనం ఏంటో చాటుకొని మనదైన శాస్త్ర సాంకేతిక రంగాల్లో మనం నిర్మాణం చేసిన అవకాశం ఏర్పడుతుంది. ఇవాళ ఈ మధ్యన మన ప్రధాని గారు, గౌరవమైన ప్రధాని గారు కూడా మేక్ ఇన్ ఇండియా అన్న పద్ధతితో ప్రతి వస్తువు మన భారతదేశంలో నిర్మాణం కావాలని అనుకుంటున్నారో దానికి మూలం భారతీయ దృష్టికోణంతో మనము ఇలాంటి పరిశోధనలు చేపట్టినట్టయితే మన శాస్త్ర సాంకేతిక రంగాల్లో సాహిత్యంలో విషయాలను మనం బయటకు తీస్తే మన పూర్వీకులు అందించిన సైన్స్ ఎంత గొప్పగా ఉందో అది ఆవిష్కరింపబడి వస్తుంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని అందరూ అర్థం చేసుకోండి. ఇప్పటిదాకా 75 ఏళ్ళు గడిచినా కూడా మనం 10 మందిని, 10 రాష్ట్రాల వాళ్ళము ఎక్కడైనా ఒక చోట కలిసినట్టయితే కలిసి భారతీయులుగా మాట్లాడుకుందామంటే ఇప్పటికీ ఆ బానిస దృష్టిలో యొక్క ఆంగ్ల భాషలో మాట్లాడుకునే దుస్థితి ఏర్పడింది. ఆంగ్లాన్ని కూడా మనం వ్యతిరేకం కాదు. మనిషి ఎదుగుతూ అంతర్జాతీయంగా కూడా ఎదగాలి కాబట్టి, జీవన ఉపాధి కల్పనలో అనేక రంగాల్లో వెళ్ళాలి కాబట్టి ఆంగ్ల భాషను కూడా అధ్యయనం చేయడం కూడా తప్పు కాదు. కానీ మనం భారతీయులమైనందుకు భారతీయమైన భాషను మనం బతికించుకోవాలి. భారతీయ భాషలో అధ్యయనం జరగాలి. భారతీయ భాషల యొక్క శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఉన్న అమూల్యమైన రత్నాలన్నీ కూడా పరిశోధనా రంగంలో కృషి చేసి బయటికి తీయాలి. కాబట్టి ఇవాళ రాబోయే ప్రపంచానికి భారతీయులు ప్రభుత్వాలకు కోరాల్సిన ముఖ్యమైన విషయము, అయ్యా భారతీయ ధర్మశాస్త్రాలను సైన్స్ను బయటకు తీయడానికి పరిశోధనలు, ల్యాబొరేటరీస్ ఓపెన్ చేయండి, అనేక మంది సైంటిస్టులను వాళ్ళు ఆకర్షించండి, అప్పుడు కానీ భారతీయ తత్వశాస్త్రం ఏంటో ప్రజలకు చెప్పగలుగుతాం అన్న దృష్టికోణంతో ప్రయత్నాలు జరగాలి. అందుకు భిన్నంగా కేవలం ఇంటర్మీడియట్లో సంస్కృతం స్కోరింగ్ సబ్జెక్టుగా తీసుకుంటున్నారని, మార్కులకు మాత్రమే పరిమితం అవుతుందని అనే యొక్క అపోహతో భాషకు అన్యాయం చేసే ప్రయత్నం చేయకండి అని మనసారా మీ అందరికీ కూడా నేను కోరుతూ, దీనివల్ల తెలుగు ఎలాంటి కాదు, సంస్కృతాన్ని ఆశ్రయించడం ద్వారా తెలుగు భాష యొక్క వైభవం విశ్వవ్యాప్తం అవుతుంది కూడాను. అంతేకాదు, తెలుగును ఆశ్రయించడం ద్వారా సంస్కృత భాష సాధారణ ప్రజల్లో కూడా పోయే అవకాశం ఉంది. రెండింటి మధ్య పరస్పరమైన మైత్రీభావం ఉంది కాబట్టి సంబంధం ఉంది, మాతాపుత్ర సంబంధం. కాబట్టి అటువంటి సంబంధాన్ని మనం చేసుకోవాలి. వాళ్ళు ఆంధ్ర సారస్వత పరిషత్తు అని రాశారు వాళ్ళ పేపర్లో. అలాంటి దానిలో మీకు ఆంధ్ర సారస్వతము పరిషత్తు సంస్కృత పదాలే. సారస్వతం అంటే అర్థం చెప్పండి, నేను తెలుగువాడు ఏం చెప్తాడో నాకు అర్థం కాదు. పరిషత్తు అంటే తెలుగులో ఏం సమాధానం చెప్తారో నేను చెప్పలేను. ఇక్కడ ఆ విధంగా సారస్వతం అన్నా పరిషత్ అన్నా ప్రతి పదానికి కూడా మనం వ్యాఖ్యానం చెప్పాలన్నా అర్థం చెప్పాలన్నా తప్పనిసరిగా మనం సంస్కృతాన్ని ఆశ్రయించాల్సిందే. సంస్కృత భాష ప్రభావం పైకి వచ్చినాడే మనం భారతీయులుగా గుర్తింపు పొందుతాం. మన ధర్మం మీద, మన శాస్త్రం మీద, మన ప్రాచీనులు అందించిన విజ్ఞాన విషయాల మీద మనం గౌరవం ఏర్పడినప్పుడే ప్రభుత్వాన్ని నిలదీసి భారతీయ దృష్టికోణంతో సైన్స్ ల్యాబొరేటరీస్ పెట్టండి, పరిశోధన జరిపించండి, వేదవాంగ్మయంలో ఉన్న శాస్త్రీయ విజ్ఞానం అంతా ఏమిటో సమాజానికి అందించండి, మళ్ళొక్కసారి దేశాన్ని విశ్వగురు స్థానానికి తీసుకెళ్ళడంలో ప్రయత్నం చేద్దాం అనే దిశలో అన్ని విభాగాలకు చెందిన అధికారులు కానివ్వండి, అన్ని భాషలకు సంబంధించిన పండితులు కూడా నేను చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను. సంస్కృత భాషను భాషగా మీరు ఎన్నడూ కూడా దయచేసి వ్యతిరేకించే ప్రయత్నం చేయకండి. కేవలం ఇంటర్మీడియట్లో మార్కులను దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం చేయకండి. ఒక ప్రయత్నం చేద్దాం. సంస్కృతం సంస్కృతంగా మాట్లాడేట్టుగా చేస్తున్నాం, ఆ ప్రయత్నం జరుగుతూనే ఉన్నది. కాబట్టి మరొకసారి అందరిని కోరుతూ ఇక ముందు అట్లాంటివి కాకుండా ప్రభుత్వం ఈ విషయంలో ఏమాత్రం వెనకడుగు వేయకుండా ఇన్నాళ్ల తర్వాత అయినా కనీసం తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుందని ప్రభుత్వాన్ని అధికారులు కూడా అభినందిస్తూ తప్పనిసరిగా రాష్ట్రంలో ఎక్కడెక్కడ జూనియర్ కళాశాలలో సంస్కృత భాషను ప్రవేశపెట్టమని అడుగుతారో అలాంటి యొక్క స్థలాల్లో భాషా పండితులను నియమించి సంస్కృత భాషను మరింత ఉన్నత స్థితి తెచ్చేట్లు మీ అందరూ సహకారం ఉంటుందని మరొకసారి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇమం కార్యక్రమం భవతాం సకాశम् ఆనీతవతి, దర్శితవతి, ప్రసారితవతి చ అస్తి సంభాషణ సంస్కృతం పత్రికా ఏవం చ సంభాషణ సంస్కృతం వార్తావాహిని మీడియా. పత్రికా వార్తావాహిని మీడియా వికాసాయ ఆర్థికం సాహాయ్యం కుర్వంతు. ధనప్రేషణ సంఖ్య ఫోన్ పే నంబర్ 9849641892 9849641892. ధన్యవాదः.